తల్లి కనకదుర్గా కటాక్షించమ్మా.
అదేంటి బాబాయ్ ఇక్కడి నుంచే పెట్టేస్తున్నావు? ఇంకొద్ది మెట్లేగా.
పది మెట్లు ఎక్కేసరికి పై ప్రాణాలు పైకి పోతున్నాయి. అన్ని మెట్లు ఎక్కమంటాయి చవట. అమ్మవారు గనక కోటి మెట్లు ఎక్కి కొండ మీద కూర్చుంది. అయినా భక్తితో పెట్టిన గుడ్ మార్నింగ్ అమ్మవారు అందుకుంటుంది.
అదేంటి బాబాయ్ అన్ని మెట్లు ఎక్కి పిన్ని గుళ్ళోకి వెళ్ళా?
అందుకే మనం అసలు వెళ్ళక్కర్లేదంటాను. పిన్ని వెళ్తే ఒకటి, మనం వెళ్తే ఒకటినా. పైగా గుళ్ళోకి వెళ్తే డేంజర్లో పడిపోతాం.
ఏ
ఆ పూజారి గాడు బంగారు తొడుగు చేయించమని ప్రాణాలు తోడేస్తు.
అయితే డైడే.
అయ్యా గుడ్డండి బాబు, ధర్మం చేయండి.
అమ్మవారి దర్శనం కాకపోయినా వీళ్ళ దర్శనం మాత్రం తప్పదు. రే, అడుక్కు తినేవాళ్ళు ఎక్కువైతే దేశం అడుక్కుపోతుందిరా. మా బాబు కదూ, వీళ్ళు ఎక్కడ పని చూసుకోపో.
ఎవడిస్తాడు?
వీడి బాబు వీడిని పుట్టించినోడు దాకలాగా నోరు తెరుచుకుని ధర్మం అట ధర్మం.
అది మన దగ్గర చాలా ఉందిగా బాబాయ్.
ఏమిట్రా
అధర్మం? ఆ ధర్మం.
రే, వీళ్ళ సంగతి నీకు బాగా తెలియదురా. ఈ అడుక్కు తినే వాళ్లకు అందలం ఎక్కే వాళ్లకు పెద్ద తేడా లేదు. అవసరం ఉన్నంతసేపు కాళ్ళు పట్టుకుంటారు, ఆ తర్వాత నెత్తి నెక్కి కూర్చుంటారు. అయినా వీడికి రెండు కళ్ళు ఎందుకు పోయాయంటావు? పూర్వజన్మలో ఏ పాపం చేశాడో దేవుడికి ఒళ్ళు మండింది, రెండు కళ్ళు తీసేశాడు. అంచేత ఇలాంటి వాళ్లకు మనం ధర్మం చేస్తే
మన రెండు కళ్ళు తీసేస్తాడు దేవుడు.
హలో మార్తాండం, ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి
ఏంటి ఆ గుంపుతో గొడవ పడుతున్నట్టున్నావు?
గొడవలే ఉంటే నాకు వాళ్ళు మీ మార్తాండపేట మనుషులే. ఈ మధ్య వాళ్ళు ఇల్లు తగలబడిపోయినాయి కదూ, ఏవో గుడ్డలు పంచి పెడుతున్నా.
ఇరవై ఏళ్ల క్రితం ఎలా ఉన్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు, ఏమీ మార్పు లేదు.
అది సరే గాని మా చెల్లెలేదో నిన్ను దేవీ దర్శనాన్ని తీసుకొచ్చినట్టుంది.
అబ్బాయి మా బాబాయ్ దేవుడికి దర్శనం ఎవడు ఇక్కడ దాకానే.
వాడి మాటలకేం కానీ జేమ్స్, నేను ప్రతి ఫ్రైడే గుడి దాకా వస్తాను. వారంలో ఆరు రోజులు చేసిన పాపాలు అమ్మవారికి ట్రాన్స్ఫర్ చేసి పాప పుణ్యాల అకౌంట్ సరిపెట్టుకుంటాను.
శనివారం నాటికి నిల్ బ్యాలెన్స్, ఆదివారం మొదలవుతాయి. అదేంటి బాబాయ్ ఆ పేటకి నీ పేరే పెట్టుకున్నారుగా?
అది చాలదు, స్థలం ఇచ్చాను, నేమిచ్చాను, ఇంకా ఏమి ఇవ్వాలి అని
ఇచ్చేయంట్లే, అద్దెచ్చుకుంటున్నావుగా.
ఇస్తున్నారులే బోడద్ది. అయినా నీకు ఫ్రంట్ బ్యాక్ ఎవరూ లేరు. మీ నాన్న ఇచ్చిపోయిన పది లక్షలు ఎలా ఖర్చు పెట్టాలో తెలియక బాధపడిపోతున్నావు. నాకు ఎలా కుదురుతుంది చెప్పు. అదిగో చూడు, ఇద్దరు పిల్లలు, ఒక వైఫ్స్, ఒక డ్రైవరు, ఇవన్నీ జాలక ఇష్టైపోయినాయి ఒకడు.
నమస్కారం అన్నయ్య గారు.
నమస్కారం అమ్మా.
వస్తా జేమ్స్, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. ఎన్ని బేరాలు వచ్చి తిరిగిపోయాయో. ఆ జమీందారు ఒకడు వజ్రాల అమ్మకానికి వస్తా అన్నాడు. రే మాణిక్యం, చూస్తా కదా పిల్లలు కారులో ఎక్కించు. రే నువ్వు వెనకాల ఎక్కు. ఛే, అక్కడ కాదురా, ఇక్కడ.
అబ్బా హాయిగా వైకుంఠానికి పంపించేస్తాడు.
రే
వాడు ఊరే వైకుంఠపురం కదా బాబాయ్.
నోర్మైరా, వైకుంఠం వారి హౌస్ నేము. శ్రీ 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 రాజా వైకుంఠ వెంకట సత్యనారాయణ బహదూర్. ఏమి నేమ్స్, ఏమి వ్యవహారాలు.
పేరుకు మాత్రమే జమీందారులం బాబు. కాని కాలం వచ్చింది, ఈ ప్రజాప్రభుత్వం వచ్చి మా జమీలు ఓడబీకేసింది ముందు. అది చాలక వెల్త్ ట్యాక్స్ అని, ప్రాపర్టీ ట్యాక్స్ అని రకరకాల పన్నులు ముక్కు పిండి వసూలు చేస్తుంది మా దగ్గర.
రేపు పదో తేదీలోగా డెబ్బై వేల చిల్లర కట్టకపోతే నాకు జైలు తప్పదు.
జైలు జైలు అంటారండి, నేనుండగా మిమ్మల్ని జైలుకు పంపిస్తానా? అయినా ఈ రోజుల్లో బయట ఉండడం కంటే జైల్లో ఉండడమే సేఫ్లే.
మార్తాండం గారు, ఈ వజ్రాలకేదో న్యాయమైన వెలకట్టి తీసుకొని నన్ను గట్టెక్కించాలి.
ఈ కొట్టు దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ మా బాబాయ్ గట్టే ఎక్కించాడు.
పిచ్చి పిచ్చిగా వాక్కుండా రాజావారికి ఒక మంచి నస్కేఫ్ కాఫీ తీసుకురాపో. చండాలుడా, రాజావారికి గాజు గ్లాసులో నట్ర కాఫీ ఇచ్చేది.
అదేంటి బాబాయ్?
పర్వాలేదండి.
ఏం పర్వాలేదండి, మళ్ళా మా కొట్టుకు మీరు వస్తారో రారో మిమ్మల్ని అవమర్యాద చేయమంటారా? తల్లి కనకదుర్గ.
శివ శివ
శివయ్య, మార్తాండం గారు నీకేమవుతారు?
మా బాబాయేనండి. మా బాబాయ్ పింతండ్రి ఉన్నాడా అండి? ఆయన మూడో కోడలు వేలు విడిచిన మేనమామ వెంకయ్య గారు లేరా అండి? ఆయన అన్నగారు బామ్మర్ది తోడళ్ళు తమ్ముడికి సాక్షాత్తు నేను.
చస్తే బూడిదవుతావు. తీసుకో. మా ఇంటి పేరు వాడేనండి. ఐదేళ్లప్పుడు తల్లి తండ్రి చచ్చిపోతే దిక్కులేని వాడు కదా అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇప్పుడు నాకు కొరివై కూర్చున్నాడు.
పాపం పుణ్యారైన వాడిని పట్టుకుని ఇంత పని చేస్తారా? చేయగానే సరిపోదురా, కొంచెం ఎందుకులే. తమ్ముడు తమ్ముడు తమ్ముడు,
ఇదేమిటి?
ఇక్కడ మసిపూసి ముఖానికి కట్టి పారేశారు ఈ పేట రౌడీలే.
ఎవరి పనిచేసింది? ఎందుకు?
ఇంకెందుకు తమ్ముడు, నేను బాబాయ్ చేతి కింద మనిషిని కాదు. ఈ పేట ఎవరో దొరక అమ్మేసేశాడు. ఒరే కొంపలు ఖాళీ చేయించి రారా అన్నాడు. ఆ కొంపలోకి వెళ్ళి ఖాళీ చేయండి రా అన్నాను. అక్కడ ఒక అమ్మాయి ఉంది, కొంచెం గట్టిగా అన్నాను అంతే. పొయ్యిలో మసి తీసి నా మొక్కను పై కొట్టి కుమ్మేసి ఇలా చేసేసారు.
అంత రౌడీలా వీళ్ళు? అయితే వీళ్ళని గురించి నాన్నగారు చెప్పిందంతా యథార్థమే అన్నమాట. వీళ్ళని అదుపులో పెట్టేవాళ్ళే లేరా?
అదుపులో పెట్టేవాళ్ళు లేరు కానీ ఉసుకొలపడానికి ఉన్నాడు రహీం అని ఒక కుర్రరౌడి. వాడు బాబాయ్నే గడ్డి పొర కింద చూశాడు. ఇదిగో ఆ గంగే ఆ మధ్యలో ఉన్నాడు ఆడే.
రోప్స్, డాగ్స్, పందీస్.
వెధవలు, కుక్కలు, పందులు.
రే, ఎవడికో నా చేతన్న విషయం అయిపోయిందిరా. లేకపోతే వినాయకుడి గుడి సంగతి తీసుకెళ్లి వాళ్ళకి చూతాడా?
ఎవడు బాబాయ్ వాడు?
ఎవడో అర్ధరాత్రి పూట నా గొడ్ల సావిట్లో గడ్డి మేసే బెదవా.
అదేవాడు బాబాయ్ చేయి నా వైపు చూపెడతావు ఏంటి? ఏంటి ఎవరుకున్నట్టు?
నువ్వు పరమ అయోగ్యుడివి, నీ సంగతి నాకు తెలియదట్రా.
ఎవడో పెద్దోడు చచ్చిపోయాడు బాబాయ్, గోచూడిపోయింది.
ఏంటది గోప?
నువ్వెన్ని చెప్పు బాబాయ్, నీ వెనకాలే ఒక పెద్ద ఎక్స్పర్ట్ కూటమి ఏర్పడింది బాబాయ్.
ఎందుకు ఏర్పడదురా? ఉన్నవాడిని చూస్తే లేని వాడికి ఎప్పుడూ కడుపుమంటే.
నేను ఒప్పుకోను బాబాయ్, నీకంటే జేమ్స్ ఉన్నవాడే. ఎంతమంది పేదవాళ్ళు అతను దేవుళ్ళే పూజిస్తున్నారు.
ఎందుకు పూజించారా? డబ్బిస్తే జయని చప్పట్లు కొడతారు, ఇవ్వకపోతే చేయని చెప్పులు ఇస్తారు.
ఆ మళ్ళా మనం అనుకుంటే సరిపోయింది ఏంటి? ఎంతమంది పేదవాళ్ళకి దాన ధర్మాలు చేశాడు జేమ్స్.
ఎవరికి రా చేసింది? నోరున్న జీవాలకు రా, ఇవ్వకపోతే ముక్కు మీద గుద్దుతారు. నేను చేశాను రా దాన ధర్మాలు నోరులేని జీవాలకు.
ఎక్కడా?
ఎక్కడ పొద్దున్నే చీమల పొట్టులో నూకలు పోయడంలే, ఆవులకు అవిశాఖం ఇవ్వడంలే, గాడిదలకు గడ్డి పెట్టడంలే.
ఓహో పోసావు. పాలిస్తాయని, తంతాయని.
అయినా బాబాయ్, జేమ్స్ ఎంతమందికి పెళ్లిళ్ళు చేయించాడో తెలుసా?
ఎందుకు జనాభా పెంచడానికే? నేను చేయించాను రా పెళ్ళిళ్ళు పోయిన మాసంలో.
ఏ నువ్వా?
అప్పుడే మర్చిపోయావేంటి? రావి చెట్టుకి వేప చెట్టుకి మ్యారేజీ.
సరే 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 సరే.
దానివల్ల దేశానికి నష్టం లేదు, మనకు పుణ్యం పురుషార్థం. ఇలాంటి పని ఒక్కటి వేలు మడిచి ఒక్కటి ఎవడైనా చేశాడు చెప్పు?
ఇలాంటి పని మట్టుకు జేమ్స్ ఒక్కనాటికి చెయ్యడు, చెయ్యబోడు.
అదేనా నా బాధ. నెత్తి మీద రూపాయి పెడితే నయా పైసా ఖరీదు చేయరు. ఆ రహీమును ఇస్మాయిల్ను పూసుకు తిరుగుతాడు. నా కడుపు మండిపోతుందిరా. జేమ్స్ మంజాతి వాడురా.
శివ శివ, జేమ్స్ మన జాతి వాడు అంటావేంటి బాబాయ్? అతను క్రిస్టియన్, మన హిందువులు.
ఒరే అజ్ఞాని, ప్రపంచంలో రెండే రెండు జాతులు, ఒకటి ఉన్నవాడు, రెండు లేనివాడు. జేమ్స్ ఉన్నవాడు అంచేత మంచి జాతి.
హాహాహాహాహా, ఏమి తత్వం బాబాయ్, వేదవాక్కు వేదవాక్కు.
ఏంటి
చూసే బాబాయ్, నువ్వు తండ్రి అట.
రే రే ఏం కూసావు? నేను నీకు తండ్రినా? అమావాస్యకు అబ్దుల్ ఖాదర్కు సంబంధం ఏంట్రా? నా పేసుకు నీ ముఖానికి పోలికేమిట్రా?
మీ ముఖం ఇంకెవ్వరికీ రాదు బాబయ్య. ఆరడుగుల మనిషికి భగవంతుడిచ్చింది నాలుగు అంగుళాల నాలుక. అది గ్రహించి మాట్లాడమనుంది మా శాస్త్రంలో.
రే, ఎవరో చదువురాని వాళ్ళ దగ్గర చెప్పరా మీ శాస్త్రాన్ని గురించి? దాని తాతలు లాంటివి చెప్పారా మా శాస్త్రంలో. సకల విధులైన సుజనుల సభల్లో నమో భూషణం మూఢమానవులు కని ఎందులోనే అదే భగవద్గీతలో అరటి పండు వచ్చినట్టు చెప్పారు.
సత్యం పో
భగవద్గీత కాదు బాబాయ్య, భర్తృహరి చెప్పాడు.
భర్త హరో భార్య హరో నాకు అనవసరం, మా శాస్త్రంలో చెప్పారా లేదా అది నా పాయింట్.
బాబాయ్. ఆ రోజు కనకదుర్గ గుడి మెట్లు ఎక్కమంటే రెండు మెట్లు ఎక్కేసరికి కాళ్ళు పీకుతున్నాయి అన్నావే, ఇప్పుడు నోరెత్తకుండా చర్చి మెట్లన్నీ ఎక్కేస్తున్నావే. అవునులే, పరాయి దేవుడు అంటే ఎలాగైనా మోజు ఎక్కువే.
దేవుడి కోసం అయితే అక్కడి నుంచి దండం పెడితే అందుకోడు. ఇప్పుడు మన పని జేమ్స్ తోటి. ఆయన కోసం మనం ఎంత ఆయాస పడితే ఆయన అంత సంతోషిస్తాడు.
అవునులే, పది లక్షలు పైన ఉన్నప్పుడు నోరెత్తకుండా ఎక్కేవలసిందే. బాబాయ్, రహీం ఏదో కథ చెప్పాడే, ఏనుగు చీమా కథ, దాని అంతరార్థం ఏమైనా గ్రహించావా?
ఆ మాత్రం గ్రహించకుండానే ఉన్నాడు అనుకుంటున్నావా ఈ మార్తాండం? అది కాదురా నా బాధ. రహీముని ఇంట్లోంచి వెళ్ళమన్నప్పుడు మేరీ ఏమందో విన్నావా? ఆయన్ను బయటికి పంపించడానికి మీకేం అధికారం ఉంది అంది. ఆయన్ని ఆయన్ని అంది.
అబ్బా బాబా బాబా బా, బుర్ర అంటే నీదే బాబాయ్ బుర్ర, ఆవులిస్తే పేవు లెక్క పెట్టేస్తావు బాబాయ్. మరి రహీంకి మేరీకి మధ్య ఏదైనా లవ్వు గివ్వు ఉందేమో?
ఉందేమో ఏమిటి ఉంది.
అయితే డైడే.
ఆ సంగతి జేమ్స్కు తెలిసిందంటే వెనక ముందు చూడకుండా వాళ్ళిద్దరికి మ్యారేజ్ చేసేస్తాడు. అతను మల్లారం పిచ్చోడు.
అయితే కొంప ములుగుతుంది. ఇప్పుడే నిన్ను గడ్డి పర కింద గడ్డి పారేస్తున్నాడు రహీం. రేపొద్దున జేమ్స్ కల్లుడైతే ఇంకేమైనా ఉందా? పది లక్షలకు యజమాని అయి కూర్చుంటాడు. దాంతో నువ్వా నేనా అని పబ్లిక్ ఎదురు పడతాను నిన్ను.
అందుకే కదట్రా మనం ఇప్పుడు ప్రైవేట్ గా స్పెషల్ ప్లాన్ వేస్తున్నాము. జేమ్స్ పది లక్షలు మన పది లక్షలు కలిశాయంటే ఇక మనకు పట్ట పగ్గాలు ఉండవు. ఆ రహీం గాడిని నల్లిని నల్లి నలుపులు నలిపేయచ్చు.
డైడే.
జేమ్స్
హలో మార్తాండం.
భక్తి అంటే నీదోనోయ్, ఎంత పుణ్యం చేసుకోకపోతే ఇంత భక్తి కుదురుతుంది.
ఏ ఇలా వచ్చావు?
ఆ ఏం లేదు, చర్చికొస్తే నిన్ను దేవుణ్ణి కూడా చూడొచ్చు కదా అని ఇలా వచ్చాను.
మా ప్రభువుని చూడాలని బుద్ధి పుట్టిందే నీకు?
ఈ మార్తాండానికి క్రీస్తు కృష్ణుని తేడా ఏమీ లేదా.
అయితే రా చర్చిలో పోదాం.
అబ్బాబ్బా, మా బాబాయ్ గుళ్ళు లోపలికి రాడు, మెట్టిన దాకా.
చిన్నోర్మయ్, నిన్ను చూస్తే దేవుణ్ణి చూసినట్టు కదూ. మా ఇంటికి పోదరా.
ఏ విశేషం?
ఏ విశేషం లేకుండా ఇంటి దాకా రమ్మంటానా?
పద పద పద.
రాజంసు రా రా పోదాను. వీళ్ళు తలుపేసినప్పుడు దా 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 కూర్చో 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 కూర్చో. రాజ్యం ఎవరు వచ్చారో చూడు.
అన్నయ్య బాగున్నారా?
ఆ పల్లెదేంటి?
ప్రసాదం. ఇవాళ మహాశివరాత్రి.
తల్లి కనకదుర్గ, ఈ పర్వదినం రోజు నాకు ఇంత మంచి బుద్ధి పుట్టించావా? రాజ్యం, జేమ్స్ మన ఇంటికి ఎందుకు తీసుకొచ్చావో తెలుసా?
ఎందుకండి?
పది లక్షల.
ఒక మహత్కార్యం చేయటానికి. మార్తాండం పుట్టాడు, లక్షలు లక్షలు సంపాదించాడు, ఎన్నో ఇళ్లు కట్టాడు, చివరకు చచ్చాడు డైడు.
అబ్బబ్బా, ఏమిటండి ఆ మాటలు?
అన్నంత మాత్రం చచ్చిపోతానటే పిచ్చిదానా.
ఇంకా ఎంతమందిని చంపాలో
దిగులు పడకు. మార్తాండం అనే మహనీయుడు పుట్టాడు, ఇంతవరకు ఎవ్వరూ చేయని ఘనకార్యం చేశాడు, లోకానికి కొత్త రోడ్డు చూపించాడని నేను తెచ్చుకోబోతున్నాను.
మార్తాండం, నీ మాటలు చూస్తుంటే ఏదో పెద్ద విప్లవమే తలపెట్టినట్టున్నావే.
ఏ వీఫూది పట్టెలు పెట్టుకున్నంత మాత్రాన విప్లవం తలపెట్టకూడదా?
ఇంతకీ నువ్వు తలపెట్టిన విప్లవం ఏడో చెబుతూ.
నేను తలపెట్టిన విప్లవం సామాన్యమైంది కాదు. గబుక్కుని చెప్పానంటే మీరిద్దరూ ఏమైపోతారో అని భయం.
అసలు సంగతి ఏమిటో చెప్పండి.
చెబుతా, తాపీగా వినండి, కంగారు పడొద్దు.
చెబుతా, వినండి, పడొద్దు.
హరోహరా ఫిలిమ్స్ వారి ఆరవ చిత్రం విప్లవ వివాహం. వీళ్ళ దుంపలు దగ్గర సినిమా వాళ్ళు కూడా విప్లవ వివాహాలు మొదలుపెట్టారు.
బాబాయ్, నువ్వేదో ఆ చెట్టుకి ఈ చెట్టుకి పెళ్లి చేసి పెద్ద విప్లవం చేశానంటున్నావే, అంతకంటే గొప్ప విప్లవం తలపెట్టాడు నీ కొడుకు.
అవును, ఎవరు? చంద్రమా? అవునరా, మరి విప్లవం కడుపున విప్లవమే పుడుతుంది.
అవును అంతేలే.
అవును, ఎక్కడ మొదలు పెట్టాడు? రాయలసీమలోనా తెలంగాణలోనా?
అబే అంత దూరం ఎందుకని ఇక్కడే మొదలెట్టాడు, ఈ ఊళ్ళోనే.
ఎక్కడ?
మన జేమ్స్ గారింట్లో పని మనిషి లేదు, రంగమ్మ.
చీ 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 పని మనిషితో విప్లవం ఏమిట్రా?
అది కాదు, దాని కూతురు సీత లేదు, దాంతో ధనిక పేద కొద్ది గొప్ప అనే తేడా లేకుండా దాన్ని పెళ్లి చేసుకుంటాడట.
నిజమేనా?
అయ్యో రంగమ్మ ఇప్పుడే చెప్పింది నాతో.
అయితే ఇప్పుడే దేని చేస్తా. రే కొరనా, మాణిక్యాన్ని చూసావట్రా?
బాబాయ్, ఆ జేమ్స్ను విమానంలో ఎక్కించినప్పుడు చూశాంగా.
రే, మనం చూస్తే కడుపు మండాలి కదా వాడికి, అంత మర్యాదగా మాట్లాడాడేమిటా అని.
అవును బాబాయ్, వెనకటి కంటే రెండింతలు ఎక్కువగానే మర్యాదగా మాట్లాడాడు.
అదే నాకు అనుమానంగా ఉందిరా. అవునులే, కూనీ చేసిన వాడు మనం చూసి బెదరడం సహజమేగా.
అంతేలే, కూనీ చేసిందెవరో బెదరవలసిందెవరో మనకి తెలుసు గాని పోలీస్ బాబాయ్
నేనేం చేయలేదు, నాకేం తెలియదు, అంతా వాడే చేశాడు, అన్ని అబద్ధాలు చెబుతున్నాడు. వాడి మాటలు నమ్మొద్దు, నేను చెబుతున్నాను నమ్మొద్దు. అయ్యో నాకేం తెలియదు.
నేను నాన్న నీ చంద్రాన్ని
చంద్రం వచ్చావా నాయనా? అబ్బా రాజ్యం, మన చంద్రం వచ్చాడు, రా రా.
హడలగొట్టేశావురా తమ్ముడు.
ఇదిగో ఆ మాట అనంతా నీకు ఎన్నిసార్లు చెప్పాను.
సరే సార్.
ఒరే చంద్రం, ఈ డ్రెస్ నువ్వు కుట్టించుకుందేనా?
లేదు నాన్న, గవర్నమెంటే ఇచ్చింది.
ఈ టోపీ ఈ బూట్లు అమ్మాయ్యా.
వాళ్లే ఇచ్చారు, అన్నీ వాళ్ళే ఇచ్చారు నాన్న.
ఇకనే బాబాయ్కి దమ్ముడి ఖర్చులే.
మరి సరే కానీ ట్రైనింగ్ అది
పూర్తయింది నాన్న. నన్ను ఆఫీసర్గా ఈ ఊరికే వేశారు.
చేశారు.
అంత కనకదుర్గమ్మ కటాక్షం.
ఆ ఒక్క కనకదుర్గమ్మ కటాక్షం ఉండగానే సరిపోతుంది ఏమిటి? మానవ ప్రయత్నం ఉండొద్దు. దీనికోసం నేను ఎన్ని గుమ్మాలు ఎక్కానో, ఎన్ని గుమ్మాలు దిగానో, ఎంత ఇన్ఫ్లుయెన్జా ఉపయోగించానో.
ఇంత చేసి కొరువుతో తలగోక్కున్నట్టు అవుతుందేమో.
అపశకున పక్షి. ఒరే చంద్రం, ఈ కాకి గుడ్డలతో నా ఎదురుగుండా ఉండొద్దురా నాయన.
ఏం నాన్న,
గొడుగును చూసి గొడ్డు బెదిరినట్టుంది బాబాయ్కి.
మీకెందుకు భయం? నేరాలు చేసిన వాళ్ళు భయపడాలి.
అంతేలే,
నాన్న వెళ్ళి డ్రెస్ మార్చుకొస్తా.
తొందరగా మార్చుకురా నాయన. ఆగాగు రాజ్యం రా, తీసి బాగాది.
ఎంత చిక్కిపోయావు బాబు.
నీ కళ్ళకి అలాగే కనిపిస్తాలే అమ్మా.
రాజ్యం, అబ్బాయి ఎలా ఉన్నాడు? రాజా రాగలేడు. ఇక నాకేం భయం లేదు. నేనేం చేసినా ఈ ఊళ్ళో అడిగేవాళ్ళు.
అయ్యగారు,
రామాణిక్యం రా రా రా.
జేమ్స్ అయ్య గారి దగ్గర నుంచి టెలిగ్రామ్ వచ్చింది.
టెలిగ్రామే? అయ్యో కొమ్మ మునిగింది. తల్లి కనకదుర్గ, నేను అప్పుడే చెప్పాను ఈ విమానాలు ఇవి మనకు పడవు, వద్దు, డేంజర్ అని. విన్నాడా? అయ్యో జేమ్స్, నీకు అప్పుడే భూమి మీద లోకాలు తీరిపోయా.
అది కాదండి అయ్యగారు, క్షేమంగా రోమ్ చేరామని టెలిగ్రామ్ వచ్చింది.
అమ్మాయ్యా, టెలిగ్రామ్ అంటే డైడ్ అనుకున్నా.
పది లక్షలు జారిపోయా అనుకున్నాడు బాబాయ్.
రే కోదండం, నువ్వు వెళ్ళి పంచాను కదా పట్టుకురాపో. మాణిక్యం, పాత యజమాని కదా, నన్ను మర్చిపోతే ఎలా చెప్పు?
తమరిని ఎలా మర్చిపోతానండి.
ఆ అదే, మనమంతా పాతకాల మనుషులం. నువ్వు డ్రైవర్ చేసే రోజుల్లో నేను వెనక సీట్లో గురక పెట్టి నిద్రపోయేవాడిని. ఇప్పుడు వచ్చారే డ్రైవర్లు, అబ్బే ఏం లాభం లేదు, కారు చెడిపోతే నన్నే దిగి తొయ్యమంటారు. రాజ్యం, మన మాణిక్యానికి మంచి కాఫీ, నసకేఫ్ కాఫీ పట్టుకురాపు. మాణిక్యం అప్పుడప్పుడు వచ్చి కనపడుతూ ఉండు.
అబ్బాయి గారి పెళ్ళైతే ఎప్పుడూ ఇక్కడే ఉంటాను.
ఏదే కోడలతో సహా వచ్చేద్దాం అనుకుంటున్నా. భలే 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 భలే. రే కోదండం, మనం కూలిపేటకెళ్ళి చిల్లర పనులు చూసుకుని వద్దాం పద. ఆ శ్రమ మీకు అక్కర్లేదు, నా అంతటి నేనే వచ్చాను. ఏం కావాలి మీకు?
నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. మార్తాండంపేట కూలిజనం పట్ల మీరు అక్రమంగాను దౌర్జన్యంగాను చట్టవిరుద్ధంగాను ప్రవర్తిస్తున్నట్లు అనేక రిపోర్ట్స్ వచ్చాయి. ఏమిటి మీ సమాధానం?
ఇందులో నేను చెప్పేదే ఉందిరా కోదండం.
చెప్పడానికి చాలా ఉంది. ఆ నిజానికేముంది బాబాయ్?
ఆ నా సిరి సంపద చూచి ఓరవలేక అడుక్కు తినే వెధవలు ఎవరో నా మీద దొంగ పిటిషన్ పెడితే దానికి నేను సమాధానం చెప్పాలా?
దొంగ పిటిషన్ ఏదో మంచి పిటిషన్ ఏదో మేం నిర్ణయిస్తాం. మార్తాండంపేట ఖాళీ చేయమని కూలి జనాన్ని బెదిరించిన మాట నిజమేనా?
నేను బెదిరించానా? అంత మాట అన్న రాజకీయాలు ఎవడు?
Get up, get up. ఇది పోలీస్ స్టేషన్.
అది కాదు ఇన్స్పెక్టర్ గారు, నేను వాళ్ళని బెదిరించడం లేదు, వాళ్లే నన్ను బెదిరించి కొట్టడానికి వస్తున్నారు. చచ్చి చెడి ఆస్తి అంతా సంపాదించాను. ఇన్ని కష్టాలు పడ్డది పిల్లల కోసం. ఒకడు చిన్నప్పుడే మాయమై ప్రాణాలు తీశాడు, ఇంకొకడు పెరిగి పెద్దవాడై ప్రాణాలు తీస్తున్నాడు.
మీ కుటుంబ వ్యవహారాలు ఇక్కడ అప్రస్తుతం. పూలిపేట జనాన్ని మీరు అవస్థ పెడుతున్న మాట నిజమా కాదా?
ఏం అడుగుతున్నాడో నాకేం అర్థం కావటం లేదు. నేనేమన్నా చట్టం తెలియని వాడినా? చట్టాన్ని అతిక్రమిస్తే శిక్ష పడుతున్నా నాకు తెలియదు. బెంచ్ కోర్టు దగ్గర నుంచి సుప్రీం కోర్టు దాకా చూసిన వాడిని. చట్టాన్ని గురించి నన్ను అడుగుతాడేమిటి?
చట్టాన్ని గురించి కాదు మిమ్మల్ని అడిగేది. నేను అడిగే ప్రశ్నలకు సూటిగా సమాధానం చెప్పాలి.
అడగండి చెబుతాను.
రహీం మీద ద్రావకం పోసింది మీరేనా?
నాకేం తెలుసు, కోదండ మీద ఒట్టు.
అయ్య బాబోయ్!
మీకు సాక్ష్యం ఏమైనా ఉందా? సాక్ష్యం ఏమైనా ఉందా అంటాను.
లేదు సార్, ఆ చుట్టుపక్కలంతా వాకప్ చేశాం.
గోల్డ్ వాక్యాలు అలా చెప్పండి. మొదటి నుంచి నన్ను ఎరిగిన వాళ్ళు కనుక నా గుడ్డు ఏమిటో మీకు తెలిసింది.
కూర్చోండి మార్తాండం గారు.
పర్వాలేదులేండి, నిల్చున్న మాత్రం నాకు పోయేది లేదు, మిగతా వాళ్ళకు ఒరిగేది లేదు.
పర్వాలేదు, కూర్చోండి.